Hi friends, welcome back to my channel. Friends, ఇదైతే మా కిచెన్ టూర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను నేను. మా కిచెన్ టూర్ని చూసి అయితే ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? టాయ్ చూపిస్తాను. చూసారు కదా, కిచెన్ మొత్తం కూడా చూపిస్తాను నేను. పైన అయితే ఇలా డబ్బాలు పెట్టేసా అండి. ఇవన్నీ క్యారేజ్లే. పైన స్నాక్స్ బాక్సులు, చిన్న చిన్న బాక్సులు అన్నీ పైన పెట్టేశాను అనమాట, నాకు అవసరం లేని. ఎందుకంటే ఇప్పుడు స్కూల్ అయితే లేదు కదా, హాలిడేస్ కదా. ఈ 2 మంత్స్ అయితే ఎందుకు కింద ఉంచినా ఆగమాగం ఉంటాయని చెప్పేసి అన్నీ పైన పెట్టేశాను అనమాట ఇలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అంతే, ఇందులో వీటిల్లో సరుకులు ఉంటాయన్నమాట. పప్పులు, ఇవి తేనె బాక్సులు, మిక్సీ జారు, పెద్ద జార్లు అయితే పాడైపోయినాయి ఉంది, చిన్న జారే, పెద్ద జార్లు పైన వేసేసాను అనమాట. ఇంక ఇవన్నీ సరుకుల బాక్సులు అనమాట. ఇక్కడ ప్లేట్ల స్టాండ్, చిన్న ప్లేట్ల స్టాండ్ అయితే పైన పెట్టాను అనమాట. ఎందుకంటే కింద రోల్ అవి పెట్టుకోవచ్చు అనేసి. పెద్ద ప్లేట్ల స్టాండ్ ఏమో ఇక్కడ ఉంటుంది. ఇది వచ్చేసి ఆయిల్ డబ్బా, మిక్సీ, ఇవి కూడా. ఇదేమో పెరుగు మిరపకాయలు అనమాట, అక్క పంపించింది చేసి అయితే. ఇంక ఇక్కడ ఉంటే కనిపిస్తాయి అన్నట్టు ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇది రాగి జావ పిండి. ఇక్కడ ఉంటే ఇవి అందుబాటులో, ఇవి వాడే కాబట్టి అందుబాటులో పెట్టుకున్నాను. ఇంక చెప్పాను కదా చిన్న ప్లేట్లు అనేసి. ఇక్కడ వచ్చేసి పెద్ద ప్లేట్ల స్టాండ్. ఇది వచ్చేసి పిండి బాక్స్, పిండి ఉందండి ఇందులో. ఇవి వచ్చేసి కూర గిన్నెలన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. అండ్ రోల్ అయితే ఇక్కడే ఉంచుకుంటాను, నాకు అవసరం కాబట్టి. ఇది వచ్చేసి ఇవన్నీ సరుకుల బాక్సులు. ఇవన్నీ నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. చూడండి చూపిస్తాను. ఇది వచ్చేసి లాక్ సిస్టమ్ అనమాట. ఇలా అయితే ఓపెన్ అయింది, ఇలా అంటే క్లోజ్ అయిపోయింది అనమాట. ప్రోడక్ట్ అనేది బయటికి రాదు. చూసారు కదా, మళ్ళీ ఇలా అంటే క్లోజ్ అవుతుంది. ఇవన్నీ మనం ఐడెంటిఫై చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలాంటి బాక్సులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు సపోజ్ పసుపు కావాలనుకోండి, ఈ డబ్బా తీసేసుకోవచ్చు. తాలింపు గింజలు అంటే ఇది, పల్లీలు అంటే ఇది, అట్లా ఐడెంటిఫై చేయడానికి చాలా ఈజీగా ఉంటుందని ఇవి తీసుకున్నాను. వెనకాలైతే సరుకులు పెట్టుకుంటాను కనిపించకుండా, ఎందుకంటే ఇంకా విడిగా వాటికి మాకు షెల్ఫ్లు ఉన్నది తక్కువ, అందుకే వాటిని అయితే వాటి వెనకాల పెట్టేస్తాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి చూసారు కదా సరుకులు ఇవన్నీ. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు ఇష్టమైన మట్టి కప్పులు అనమాట. ఇది మొన్న కుండ కొనడానికి వెళ్తే అక్కడ ఫ్రీగా ఇచ్చింది ఆ మా అమ్మ. ఇవి వచ్చేసి ఇంతకుముందు ఇవి అనమాట టీ కప్పులు. ఇవి వచ్చేసి గ్లాసులు స్టీల్వి. ఇవి వచ్చేసి చిన్న హ్యాండిల్ ఉన్నాయి.
ఇవి వచ్చేసి నేను విజయవాడలో తెచ్చుకున్నానండి. నాకు బాగా నచ్చినాయి అనమాట. హీట్ ఎంతసేపటికైనా పోదు, మూత పెడితే మనం అలానే ఉంటుంది. హీట్ అనేది తొందరగా పోకుండా ఉంటుందన్నమాట. ఆ కప్స్ అయితే ఇవి తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి స్పూన్లు స్టాండ్. అన్ని ఫోర్క్ ఏంటి, పెద్ద స్పూన్లు, పెద్ద సైజు స్పూన్లు, చిన్న సైజు స్పూన్లు, ఇది ఫోర్క్, ఈ నైఫ్లు, అలా ఇది ఒక సెట్ తెచ్చుకున్నాను. అండ్ ఇది వచ్చేసి గ్లాసులు స్టాండ్. గ్లాసులు అయితే నేను ఈ స్టాండ్ కొనుక్కొని అన్నీ పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి ఇనపది, అదే రాగి గ్లాసు, చాలా బరువు ఉంటుందన్నమాట. ఇత్తడి, సారీ రాగి కాదు ఇత్తడి. ఎంత వెయిట్ ఉంటుంది ఈ గ్లాస్ వచ్చేసి. ఇది మా అమ్మమ్మ వాళ్ళదన్నమాట. ఇంకా మాకు సామాన్లు పంచేటప్పుడు అయితే మా దాంట్లో వచ్చింది. ఇది వచ్చేసి మొత్తం గ్లాసులు, స్పూన్లు ఓన్లీ. ఇక్కడ టీ కప్స్ చూసారు కదా. ఇంకా షెల్ఫ్లలో అయితే ఇవే అన్నమాట. అయినా ఈ కింద షెల్ఫ్ అయితే ఖాళీయే, ఎందుకంటే మనం ఏదన్నా పెట్టుకోవడానికి ఉంటుంది. అన్నం గిన్నెలు కానీ కూర గిన్నెలు కానీ పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి అయితే ఇక్కడ ఇలా ఖాళీగా ఉంచాను అనమాట. అది కర్రీ బౌల్ ఇట్లా పెట్టుకోవడానికి ఉంటుందని ఉంచాను. ఇక్కడ వచ్చేసి బియ్యం డ్రమ్ము ఇది. అండ్ ఇది వచ్చేసి రేషన్ బియ్యం అనమాట. అది కుక్కర్ అక్కడ పెట్టుకున్నాను షెల్ఫ్లో పట్టట్లేదని. ఇక్కడ వచ్చేసి ఆయిల్ can బుట్ట ఉంటుంది. బుట్టలో అన్ని బాటిల్స్ ఉంటాయి, ఎందుకంటే పిల్లలకైతే ఇప్పుడు స్కూల్ లేవుగా అనేసి బాటిల్స్ అన్నీ బుట్టలో వేసి ఉంచాను. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ గిన్నెలు, వండుకునే గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. కర్రీ కానీ అన్నంకి కానీ పాలకు కానీ ఇలా అన్నీ ఇక్కడ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి గ్యాస్ బండ. ఇంకొచ్చేసి నా అన్నం చూడండి, చిన్న సట్టి చిన్న బౌల్ అయితే వండుకుంటున్నాను, ఎందుకంటే నేను ఒక్కదాన్నే కదా, నాకు సరిపోతుంది. అన్నం పొంగిందండి, నేను అటు చూయించేలోపు అదైతే పొంగిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి సరుకుల డబ్బాలు కొన్ని ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి దాల్చిన చెక్క, కారం, ఉప్పు. ఇంకా ఇది వచ్చేసి కల్లులుప్పు, జీలకర్ర మెంతుల పొడి, వాము, ఎండుమిర్చి. ఇంకా పైన వచ్చేసి ఫ్లవర్ వాజులు అనమాట. నాకు ఫ్లవర్ వాజులు అంటే చాలా ఇష్టం. ఎక్కడైనా సరే రూమ్లో ఫ్లవర్ వాజులు పెట్టేస్తాను, అదేంటో అలా ఇష్టం అనమాట. అవి పెట్టుకుంటే బాగుంటుంది, నాకు న్యాచురల్ లుక్ అనిపిస్తుందని పెట్టుకుంటాను. ఇది వచ్చేసి స్పూన్లుది, మొత్తం గెంటెలు, జల్లెళ్ళు, స్పూన్లు అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట నార్మలే. ఇది వచ్చేసి ప్యూరిట్ అయితే ఇక్కడ గోడకు పెట్టించాము. ఇంకా ఓవరాల్గా ఇదండి మా కిచెన్ అయితే. మీరు అనుకుంటున్నారేమో కొంచెం సామానైనా అనేసి, మాకు పైన చాలా ఉందండి సామాన్, బస్తాల్లో ఉంది పైన కనిపిస్తున్నాయి కదా బస్తాలు. మన బస్తాలు అయితే చాలా సామాన్ ఉందన్నమాట. ఇవి వచ్చేసి బిర్యానీ వండుకున్నాయి అన్నమాట. పెద్దది చిన్నది, ఇదేమో పెద్దది బిర్యానీది, ఇదేం కర్రీది అనమాట.
చూసారు కదండి మా కిచెన్ అయితే. కిచెన్కి అయితే ఇలా ఆర్చి ఉంటుంది. ఆర్చి పక్కన అయితే ఇవి తగిలించేసాను ఇంట్లో. సైడ్కి ఇటు కర్టెన్ ఉంటుంది. చెప్పాను కదా ఎక్కడైనా ఫ్లవర్స్ ఉండాల్సిందే, ఫ్లవర్ వాజులని. నాకు అంత ఇష్టం అన్నమాట ఇవన్నీ అంటే. ఫైనల్గా ఇదండి మా కిచెన్ టూర్ వచ్చేసి. ఇదండి మా కిచెన్ టూర్ ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి, బాయ్ అండి అందరికీ. మా కిచెన్ టూర్ ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. బాయ్.